Welcome to PMC Sri Giza. Yogananda జీవిత సారాంశంలో టైగర్ స్వామి గురించి మనం తెలుసుకున్నాం. బెంగాల్ టైగర్తో నిన్న చిత్తు చేసి ఆ టైగర్ని ఓడించి గెలిచారు. గెలిచిన తర్వాత అతనికి ముందుగానే ఒక సాధువు చెప్పిన విధంగా తెలివిగా నన్ను ముందుగానే హెచ్చరించిన ఆ సాధు పుంగవుడే నా గురువని నాకు తెలుసు అని అతనికి అర్థమైంది. ఆ చివరిసారి ఆ బోన్లోని చివరిసారి బయటికి రావడమే ప్రాపంచికమైన ఆశలన్నింటినీ ద్వారం మూసినట్టు అయిపోయింది. అప్పటి వరకు పులులతో పోరాడాలి అనే అతని ఆశలన్నీ కూడా అక్కడితో కంప్లీట్ అయిపోయాయి. అలా కొన్ని రోజుల తర్వాత అతను స్వస్థత చేకూరి తిరిగి వాళ్ళ స్వగ్రామం వచ్చి వాళ్ళ నాన్నగారితో అంటారన్నమాట, తెలివిగా నన్ను ముందుగా హెచ్చరించిన సాధు పుంగవుడే నా గురువని నాకు తెలుసు నాన్నగారు, అతను ఎక్కడున్నా కనుక్కుంటే ఎంత బాగుండును అని నా కోరిక చిత్తశుద్ధితో కూడినది. కనుకనే ఆ సాధువు ఒకనాడు అనుకోకుండా వచ్చాడు. పులులు అణచడం ఇంక చాలు, ప్రశాంత నిర్భర స్వరంతో అన్నారు ఆయన నాతో. నాతోరా మానవ మనసు అనే అడవుల్లో సంచరించే అజ్ఞాన మృగాల్ని అణచడం ఎలాగో నేర్పుతాను. ప్రేక్షకుల ముందు ప్రదర్శనలు ఇవ్వడానికి అలవాటు పడ్డవాడివి. యోగంలో నువ్వు సాధించే ఘన విజయాన్ని దేవతల ముందు ప్రదర్శించి వాళ్ళకు వినోదం కలిగిద్దువు గాని. ఋషితుల్యుడైన ఆ గురువుగారే నన్ను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశపెట్టారు. చాలా కాలం వాడకం లేక తుప్పుపట్టి బిట్టుపట్టిన ఆత్మద్వారాలను తెరిచిన వారు ఆయన. నా శిక్షణ నిమిత్తమై త్వరలోనే మేమిద్దరం కలిసి హిమాలయాలకు వెళ్ళిపోయాం. తుఫాన్లా సాగిన తమ జీవితాల గురించి మాకు స్థూలంగా చెప్పినందుకు కృతజ్ఞులై నేను చండి ఆ స్వామివారి పాదాలకు మొక్కాం. ఆయన దర్శనం కోసం చలిచలిగా ఉండే ఆ గదిలో చాలాసేపు కాసుకొని కూర్చున్నందుకు ఫలితం సమృద్ధిగా కలిగిందని నేను నా స్నేహితుడు సంతోషించాం. అలాగే గాల్లో తేలే సాధు అతని గురించి తెలుసుకుందాం. ఒక యోగి భూమికి కొన్ని అడుగుల ఎత్తులో గాల్లో తేలడం నిన్న రాత్రి ఒక చిన్న సమావేశంలో చూసాం అంటూ మా స్నేహితుడు ఉపేంద్ర మోహన్ చౌదరి నాకు చెప్పాడు. నేను ఉత్సాహంగా చిరునవ్వు నవ్వాను. ఆయన పేరు నేను ఊహించగలను అనుకుంటాను. అప్పర్ సర్క్యులర్ రోడ్లో ఉండే బాదురి మహాశైలే కదా అని అడిగాను. తాను చెప్పింది నాకు కొత్త సంగతి కాదని తేలిపోవడంతో కొద్ది దిగాలు పడుతూ ఉపేంద్రుడు తల ఊపాడు. సాధువుల గురించి తెలుసుకోవడం అంటే నాకు ఎంత ఆసక్తి ఉందో మా స్నేహితులకు తెలుసు. ఎప్పటికప్పుడు నాకు ఒక కొత్త దారి పట్టించడం వాళ్ళకు ఒక సరదా.
ఆ యోగి మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. ఆయన చూడ్డానికి తరచూ వెళ్తూనే ఉంటాను. నా మాటలకు ఉపేంద్రుడి మొహం మీద గాఢమైన ఆసక్తి పొడగట్టింది. అప్పుడు నేను ఇంకా చెప్పాను, ఆయన అదృశ్యమైన అద్భుతమైన యోగక్రియలు చేయడం చూశాను. అష్టాంగ యోగంలో పతంజలి చెప్పిన రకరకాల ప్రాణాయామాల్ని ఆయన గొప్పగా సాధన చేస్తారు. ఒకసారి బాదరీ మహాశయులు నా ఎదుట భస్మిక ప్రాణాయామం చేస్తూ ఉంటే గదిలో నిజంగా తుఫాను వచ్చిందేమో అనిపించింది. అంత అద్భుత శక్తితో చేశారన్నమాట. తరువాత ఉరుము ఉరుముతున్నట్టు వెలువడే ఊపిరిని పూర్తిగా బయటికి వదిలేసి ఉన్నతమైన అధిచేతనా స్థితిలో నిశ్చలంగా ఉండిపోయారు. తుఫాను వెలిసిన తర్వాత ఏర్పడ్డ ప్రశాంతత ఎప్పటికీ మర్చిపోలేనంతగా నా మనసులో ఇప్పటికీ అనుభూతమై ఉంది. ఆ సాధు ఇల్లు విడిచి ఎన్నడూ బయటికి వెళ్ళరని విన్నాను. ఉపేంద్రుడి కంఠంలో కొద్దిగా అపనమ్మకం ధరించింది. ముమ్మాటికి నిజం. 20 ఏళ్లుగా ఆయన ఇల్లు విడిచి బయటికి రాలేదు. మన వాళ్ళ పర్వదినాల్లో మాత్రం ఆయన తమకు తాము పెట్టుకున్న నియమాన్ని కొద్దిగా సడలించి గుమ్మం దాటి వీధి దాకా మాత్రం వెళ్తారు. బాదురీ మహాశైలిది జాలిగుండె అని ప్రసిద్ధి. అంచేత ముష్టివాళ్ళు గుమ్మం దాటి చేరుతూ ఉంటారు. గురుత్వాకర్షణ శక్తి ఉల్లంఘించి గాలిలో ఎలా ఉంటారు ఆయన అంటే, నిర్ణీతమైన కొన్ని రకాల ప్రాణాయామాలు చేస్తే యోగి శరీరాన్ని స్థూలత్వం పోతుంది. అప్పుడు అది పైకి లేస్తుంది. కప్ప మాదిరిగా కుప్పించి ఎగురుతూనైనా ఉంటుంది. విధాయకమైన యోగాభ్యాసాలు చేయని సాధువులు కూడా గాఢమైన భక్తి పారవస్య స్థితిలో ఉన్నప్పుడు అలా గాలిలో తేలుతూ ఉంటారని విన్నాం. ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలని ఉంది నాకు. సాయం సమయాల్లో ఆయన జరిపే సమావేశాలు వెళ్తూ ఉంటావా? ఉపేంద్రుడి కళ్ళు ఆసక్తితో మిలమిలా మెరుస్తున్నాయి. తరచూ వెళ్తూనే ఉంటాను. ఆయన జ్ఞానంలో చమత్కారం చాలా చాలా ఉల్లాసం కలిగిస్తూ ఉంది. అప్పుడు నేను అదే పనిగా ఉండడం వలన సమావేశాల్లో గాంభీర్యం సడలిపోతూ ఉంది. అందుకు ఆయన అయితే ఏమీ అనుకోరు, కానీ శిష్యులు మాత్రం కొరకరా చూస్తూ ఉంటారు. ఆ రోజు మధ్యాహ్నం బడి నుంచి ఇంటికి వెళ్తూ బాదురీ మహాశైలి మఠం మీదుగా వెళ్తూ ఆయన ఒకసారి కలుసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ యోగి గారు మామూలు జనాలకి అందుబాటులో లేరు. కింది అంతస్తులో ఒక శిష్యుడు కూర్చొని గురువుగారి ఏకాంతానికి భంగం కలగకుండా కాపలా కాస్తున్నాడు. ఆ శిష్యుడిలో చండశాసనుడి అంశ కొంచెం ఉంది. ఆయన కలుసుకోవడానికి ముందుగా అనుమతి తీసుకున్నావా లేదా అని అడిగారు. అతగాడు నన్ను బయటికి నెట్టేసి ప్రమాదం తప్పించడానికా అన్నట్టు అతని గురువుగారే సరిగ్గా సమయానికి అక్కడికి వచ్చారు. ముకుందుడు ఎప్పుడు రావాలంటే అప్పుడు రానివ్వు అని సాధువు కళ్ళు తెరిచారు. నా ఏకాంతవాస నియమము నా సౌకర్యం కోసం ఏర్పరచుకున్నది కాదు. లౌకిక జీవులకు తమకున్న భ్రమల్ని పటాపంచలు చేసే నిష్కాపట్యం నచ్చదు. సాధువులు అన్న వాళ్ళు చాలా అరుదుగా ఉండడమే కాదు, వాళ్ళు సరిగ్గా అర్థం కావడం కూడా కష్టం. పవిత్ర గ్రంథాల్లో కూడా వాళ్ళను గురించి రాసింది తరచూ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
నేను బాదురి మహాశైల వెనక పై అంతస్తులో ఉన్న ఆయన నివాస భాగంలోకి వెళ్ళాను. అది ఎంతో నిరాడంబరంగా ఉంది. ఆయన అక్కడి నుంచి కదలడం అనేది చాలా అరుదు. సాధు పుంగవులు తరచూ ప్రాపంచిక కార్యకలాపాలను పట్టించుకోరు. యుగ ప్రసిద్ధులు అయ్యేంత వరకు వెలుగులోకి రారు. ఒక మునికి సంకుచితమైన వర్తమాన కాలంలో జీవించే వాళ్ళు మాత్రమే సమకాలికులని అనుకోవడానికి వీలు లేదు. మహర్షి, నేను ఎరిగిన వాళ్ళలో ఎప్పుడూ ఇంట్లోనే ఉండే మొట్టమొదటి యోగి మీరేనండి అన్నాను. భగవంతుడు తన సాధువులను ఒక్కొక్కప్పుడు ఎవరూ అనుకోని చోట పుట్టిస్తారు, లేకపోతే ప్రజలు తన ఒక నియమానికి పరిమితం చేస్తారని. ఆ సాధువు చైతన్యంతో స్పందించే తమ దేహాన్ని పద్మాసనం వేసి బిగించారు. 70లో పడి ఉన్న ఆయనలో వయసు పడ్డడం కానీ వయసు పైబడ్డం కానీ ఎప్పుడు కూర్చొని ఉండడం వలన కానీ ఆయన కనిపించే ప్రియమైన అప్రియమైన చిహ్నాలేమి కనబడవు. దృఢంగా నిటారుగా దేహం ప్రతి విషయంలో ఆయన ఆదర్శమూర్తి. సనాతన గ్రంథాల్లో వర్ణించిన మాదిరిగా ఆయన మొహం ఋషినే తలపిస్తుంది. ఉన్నతమైన శిరస్సుతో ఒత్తుగా పెరిగిన గడ్డంతో ఆయన ఎప్పుడూ వెన్ను దృఢంగా నిటారుగా నిలిపి ఆసీనులయ్యేవారు. ప్రశాంతమైన ఆయన నేత్రాలు సర్వాంతర్యామి మీదే నిలిచి ఉండేవి. ఆ స్వామివారు నేను ధ్యాన స్థితిలోకి వెళ్ళాం. ఒక గంట తర్వాత ఆయన మృదు స్వరానికి నాకు స్పృహ వచ్చింది. నువ్వు తరచూ మౌనంలోకి వెళ్తూ ఉంటావు, కానీ అనుభవం సంపాదించావా? ధ్యానం కన్నా భగవంతుడే ఎక్కువ ప్రేమించాలన్న విషయం ఆయన నాకు గుర్తు చేశారు. సాధనా పద్ధతిని లక్ష్యం అనుకుని పొరపాటు పడకు. ఆయన నాకు కొన్ని మామిడి పళ్ళు పెట్టారు. ఆయన గంభీర స్వభావంతో నాకు ఆహ్లాదకరంగా కనిపించే హాస్యప్రియత్వం కనిపించింది. జనాన్ని సాధారణంగా ధ్యాన యోగం భగవంతుడితో కలయిక కంటే జలయోగం అంటే తిండి తినడం అంటేనే ఇష్టం అన్నారు. యోగపరంగా ఆయన ప్రయోగించిన శ్లేషకు నేను విరగబడి నవ్వాను. ఎంత బాగా నవ్వుతావో అన్నారు. ప్రేమతో కూడిన వెలుగు ఆయన చూపులో తలుక్కుమంది. ఆయన మొహం అయితే ఎప్పుడూ గంభీరంగా ఉంది, కానీ ఆనంద పారవస్యంతో కూడిన చిరునవ్వు ఒకటి దానిలో రవ్వంతా పొడగడుతూ ఉంది. సువిశాలమైన ఆయన నేత్ర పద్మాల్లో దివ్యహాసం దాగుకొని ఉంది. ఈ ఉత్తరాలు ఎక్కడెక్కడి నుంచో ఉన్న అమెరికా నుంచి వచ్చాయి. బల్ల మీద కొన్ని లావుపాటి కవర్లు చూపిస్తూ అన్నారు ఆయన. యోగం మీద ఆసక్తి గల సభ్యులున్న కొన్ని సంఘాల్లో ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ ఉంటాను. కొలంబస్ కన్నా ఉత్తమమైన జ్ఞానమున్న సభ్యులు భారతదేశాన్ని కొత్తగా కనుక్కున్నారు. వాళ్ళకి సాయం చేయడానికి నాకు సంతోషకరమైన విషయం. పగటి వెలుతురులాగే యోగశాస్త్రం జ్ఞానం కూడా పొందదలిచిన వాళ్ళందరికీ ఉచితంగా లభిస్తుంది.
మానవులు మోక్షం పొందడానికి సారభూతమైనదిగా ఋషులు దర్శించిన దానికి పాశ్చాత్యుల కోసం పలచన చేయక్కర్లేదు. బాహ్య అనుభవాలు వేరైన ఆత్మ మటుకు ఒకే తీరుగా ఉన్న పాశ్చాత్యులు కానీ పాశ్చాత్య దేశం వాళ్ళు కానీ క్రమశిక్షణతో కూడిన ఏదో ఒక యోగ పద్ధతిని అభ్యాసం చేయకపోతే బాగుపడరు. ఆ యోగి ప్రశాంతమైన కళ్ళల్లో నాకు ఆకట్టుకున్నారు. ఆయన మాటల్లో భవిష్యత్తును సూచించే అస్పష్టమైన ఉపదేశం ఉందన్న సంగతి నేను అప్పుడు గ్రహించలేదు. ఎప్పుడో ఒకనాడు నేను భారతదేశపు దివ్య బోధనలు అమెరికాకు తీసుకువెళ్తానని తరచూ మాట వరుసకు చేసే సూచనలు పూర్తి అర్థం ఇప్పుడే ఆ మాటలు రాస్తూ ఉన్నప్పుడే తెలుస్తుంది. ఈ మాటలు రాస్తూ ఉన్నప్పుడే తెలుస్తుంది. మహర్షి, ప్రపంచానికి లాభం కలగడానికి యోగశాస్త్రాన్ని గురించి మీరు ఒక పుస్తకం రాస్తే బాగుండు అనిపిస్తుంది అన్నారు. నేను శిష్యులను తయారు చేస్తాను. వాళ్ళు వాళ్ళ శిష్య పరంపర కాలక్రమేణా జరిగే సహజ విచ్యుతులకు, విమర్శలకు, అసహజ వ్యాఖ్యలకు తప్పనిసరిగా నిరూపించే సజీవ గ్రంథాలు నిలుస్తాయి. సాయంకాలం ఆ శిష్యుడు వచ్చే వరకు ఆ యోగి దగ్గర నేను ఒక్కడనే ఉన్నాను. బాదురీ మహాశయులు ప్రసంగం ప్రారంభించారు. ఆయన ప్రసంగాలు సాటిలేనివి. వినేవాళ్ళ మనసుల్లో ఉండే చెత్తనంతా తుడిచిపెట్టేసి దేవుని వైపు తేలుపుతూ పోయేటట్టుగా చేసే ప్రశాంతమైన వరద వెల్లువల మాదిరిగా ప్రసంగించారు ఆయన. ఆయన స్వచ్ఛమైన బెంగాలీల్లో మనసుకు హత్తుకుపోయే నీతి కథలు చెప్పారు. ఆ సాయంత్రం బాదురీ మహాశయులు మీరాబాయి జీవితానికి సంబంధించిన వివిధ తాత్విక విషయాలను వివరించారు. మీరాబాయి మధ్యయుగంలో జీవించిన రాజపుటాని రాజకుమారి. సాధు సజ్జన సంగత్యం కోసం ఆమె రాజభోగాలను కూడా విడిచిపెట్టేసింది. సనాతన గోస్వామి అనే గొప్ప సన్యాసి ఒక ఆయన ఆమె ఆడది కాబట్టి దర్శనమివ్వడానికి నిరాకరించారు. దానికి ఆమె ఇచ్చిన జవాబు ఆయన తల వంచుకొని ఆమె పాదాల దగ్గరకు రావాల్సి వచ్చింది. మీ స్వాముల వారికి చెప్పండి అన్నదామె. ఈ విషయంలో దేవుడు తప్ప మరో మగవాడు ఎవరు ఉన్నట్టు నాకు తెలియదు. ఆయన ముందు మనందరం ఆడవాళ్ళం కామా అని అనేసరికి ఆయన దృష్టి అంతా స్తబ్దమై మాయమై తప్ప మరేమీ కాదని, మాయ తప్ప మరేం కాదని పవిత్ర గ్రంథాలు వెల్లడించే భావనది అని చెప్పింది ఆవిడ. మీరాబాయి ఆనంద పారవస్యంలో అనేక కీర్తనలు కట్టింది. వాటిని ఈనాటికి భారతదేశంలో పదిలపరుచుకుంటారు. వాటిలో ఒకటి పదులుపరుచుకుంటారు. బాదురి మహాశయులు యోగాసనంలో కూర్చోండగా చాలామంది విద్యార్థులు ఆయన పక్కన పావుకోళ్ళ రూపాయలు పెట్టారు.
భారతదేశంలో సంప్రదాయ ప్రకారంగా భక్తితో ఇలా సమర్పించడం అనేది శిష్యులు తన భౌతిక సంపత్తికి గురువుగారి పాదాల ముందు అర్పిస్తారన్న దానికి సూచన. కృతజ్ఞతలు గల స్నేహితుడంటే మారు రూపాల్లో ఉండి తన అవసరాలను తాను చూసుకునే భగవంతుడే. స్వామి, మీరు అద్భుతమైన వారు, ఒక శిష్యుడు ఆ ఋషి పుంగవుల దగ్గర సెలవు తీసుకుంటూ భక్తిపూర్వకంగా అన్నారు. భగవంతుడిని అన్వేషించడం కోసం, మాకు జ్ఞానోపదేశం చేయడం కోసం మీరు సంపదలు సౌఖ్యాలు అన్నీ త్యాగం చేసేశారు. బాదురి మహాశయులు చిన్నతనంలో ఏకైక లక్ష్యంతో యోగ మార్గంలో ప్రవేశించేటప్పుడు పెద్దలిచ్చిన గొప్ప సంపదలను విడిచిపెట్టారన్నది లోక ప్రసిద్ధం. ఈ విషయాన్ని తారుమారు చేస్తున్నావు నువ్వు. యోగి ముఖంలో మెత్తటి మందలింపు ఉంది. నేను అనంతమైన ఆనందంతో కూడిన విశ్వ సామ్రాజ్యం కోసం పనికిమాలిన రూపాయలు, కొన్ని చిల్లర మల్లర సుఖాలు మట్టుకే విడిచిపెట్టేశాను. అటువంటప్పుడు నేను నాకేమీ లేకుండా చేసుకోవడం ఏమిటి? ఒక గొప్ప నిధిని ఇతరులతో పంచుకోవడం ఉన్న ఆనందం నాకు తెలుసు. అది కూడా త్యాగమేనా? కురచ చూపు గల లోకులే నిజమైన త్యాగపురుషులు. ఒక గుప్పెడు ప్రాపంచికమైన ఆటబొమ్మల కోసం అసమానమైన దివ్య సంపదను త్యాగం చేస్తున్నారు. త్యాగాల గురించి విరోధాభాస దృష్టిలో నాలో నేను నవ్వుకున్నాను. గర్విష్ఠులైన కోటీశ్వరుల్ని అనుకొని త్యాగపురుషులుగా మార్చేసి సాధువులైన ఏ బిచ్చగాడినెత్తినైనా కుబేర కిరీటం పెట్టేటట్టుగా ఉందది. భగవంతుడు ఏర్పరిచిన జీవిత క్రమం బీమా కంపెనీ కంటే కూడా తెలివిగా మన భవిష్యత్తుని అమర్చి ఉంటుంది. స్వామివారు పలికిన తుది పలుకులు తమ విశ్వాసానికి స్వయంగా అనుభవ సిద్ధం చేసుకున్న మీదట వెలువడినవి. ఈ ప్రపంచం బయట భద్రత ఉండి లోపల అశాంతి అలముకున్న విశ్వాసపరులతో నిండి ఉంది. కటువుగా ఉండే వాళ్ళ ఆలోచనల వాళ్ళ నుదుటి మీద మచ్చల్లాంటివి. తొలిసారిగా ఊపిరి ఆడినప్పటి నుంచి మనకు గాలి పాలు కల్పించిన వాడికి తన భక్తులకి ఏ రోజు కావాల్సిందో ఆ రోజు అమర్చి పెట్టడం ఎలాగో తెలుసు. బడి విడిచిపెట్టిన తర్వాత సాధువు గారి దర్శనం వెళ్ళడం కొనసాగిస్తూ వచ్చాను. నేను అనుభవం పొందడానికి ఆయన పైకి చడి చప్పుడు లేని ఉత్సాహంతో తోడ్పడ్డారు. ఒకనాడు ఆయన రామమోహన్ రాయ్ రోడ్డుకు మకాం మార్చారు. అది మా గడ్బార్ రోడ్డు ఇంటి పరిసరాలకు చాలా దూరం. ఆయన మీద అభిమానం గల శిష్యులు ఒకరు నగేంద్ర మఠం అన్న పేరుతో ఆయన కోసం ఒక ఆశ్రమం కట్టించారు. తరువాత నా జీవితం కథల్లో అనేక సంవత్సరాలు గడిచాక జరిగిన ముచ్చట ఒకటి ఇక్కడ మనవి చేస్తాను. బాదురి మహాశయులు చివరిసారిగా నాకు చెప్పిన మాటలవి. నేను పాశ్చాత్య దేశాలకు బయలుదేరడానికి కొద్ది రోజుగా ముందుగా ఆయన వెతుక్కుంటూ వెళ్ళి వీడ్కోలు దీవెన కోసం వినయంగా ఆయన ముందు మోకరిల్లాను. నాయనా, అమెరికా వెళ్ళు, సనాతన భారతదేశం ఘనతను నీకు కవచంగా తీసుకువెళ్ళు. విజయం నీ నుదుట రాసి ఉంది. దూరదేశాల సజ్జనులు నిన్ను బాగా ఆదరిస్తారు. Okay masters, thank you. Like, share, subscribe.